అవునా? అయితే ఇచ్చేయండి భయ్యా. ఇదేంటి భయ్యా?
సేవ్ పానీపూరి భయ్యా.
ఓహో, ఇదేంటి భయ్యా?
గులాబ్ జామ్ పానీపూరి భయ్యా.
ఓహో, బా అద్భుతం అసలు. అబ్బో అరిపించావు భయ్యా అసలు. ఇది భయ్యా
పాన్ పానీపూరి భయ్యా.
సూపర్ టాలెంట్ భయ్యా. పాంది బాగా ఘాటుంది భయ్యా.
ఏంటి ఇలాంటి పానీపూరీలు కూడా తింటారా?
ఆడు తిన్నాడు, అందుకే మోషన్కి వెళ్ళాడు.
ఓరిని, ఎంత తిండి పిచ్చేంట్రా వీడికి.
అబ్బో, ఈ ఎండల దెబ్బకి ఎక్కువ ఆకలి వేస్తుంది. ఎరా మధ్యాహ్నం ఏంటి ఫుడ్?
ఏ ఫుడ్ ఫుడ్ ఇంట్లో వండి వండి చిరాకు వచ్చేస్తుంది. ఇవాళ బయట నుంచి తెచ్చుకుందాంరా.
రే ఏం మాట్లాడుతున్నారా? బయట నుంచి ఏంటి? ఇంట్లో వండుకుంటే ఆ టేస్ట్ వేరు, అబ్బా అద్భుతంగా ఉంటుందిరా.
ఒరే బాబు, అవి కడగాలి, కొయ్యాలి, ఆపాలి, అబ్బా చిరాకురా. ఈ ఒక్కసారి బయట నుంచి కానిద్దాం.
వద్దురా బాబు.
రే చిరాకు అనుకుంటే చిరాకులానే ఉంటది, అదే చిరాకు లేకుండా ఇష్టంతో చేయండి, ఎంత అద్భుతంగా ఉంటుందో.
అబ్బో,
అద్భుతంగానా?
రండి చూపిస్తా. వంకాయ కూర వండుతున్నారా? ఏదైనా కూరగాయలన్నిట్లో ఈ వంకాయ రా కింగు.
కింగా?
కింగా? ఎలా?
ఇదిగో కిరీటం ఉందిగా. ముందుగా ఈ వంకాయని ఈ నీళ్ళల్లో అలా సున్నితంగా స్నానం చేపిచ్చి దీన్ని మెత్తగా మొత్తం క్లీన్గా తుడిచేసి ఈ కిరీటాన్ని దానికి కూడా తెలియకుండా సున్నితం కట్ చేయాలన్నమాట.
సానం సానమా?
ఇప్పుడు కట్ చేసిన వంకాయని అటు సన్నగా ఇటు లావుగా కాకుండా మధ్యలో మీడియం సైజులో సున్నితం కట్ చేయాలి, నొప్పి రాకుండా. ఇలా వంకాయలు మొత్తం కట్ అయిపోయిన తర్వాత ఈ ముక్కలు మళ్ళీ ఫ్రెష్గా ఉండటం కోసం తీసుకుని నీళ్ళలో ఇలా వెయ్యాలి. ఇలా మనం వంటని ఆస్వాదిస్తూ చేస్తే వంట అంత రుచికరంగా అంత అద్భుతంగా వస్తుంది.
బాగుంది బాగుంది.
మరి ఉల్లిపాయలు?
ఉల్లిపాయలా? ఉల్లిపాయలేంటి?
అదే ఉల్లిపాయ కట్ చేసినప్పుడు ఏడుస్తారు కదా.
<laughs> ఒరే, ఈ ఉల్లిపాయలు అనేది మన చెల్లెల్లాంటిది. ఇప్పుడు మన చెల్లికి పెళ్లి అత్తారింటికి పంపిస్తే మన కళ్ళలో నీళ్ళు వస్తాయి కదా, వీటిని కూడా అలానే ఫీల్ అవ్వాలి.
ఓ
ఈ ఉల్లిపాయని పైన కింద కట్ చేసి అలా నీళ్ళల్లో తడిపామనుకో కొంచెం మంట తగ్గిద్ది అనమాట. చెల్లింకా నీళ్ళు వస్తాయి అనుకో,
ఓకే ఓకే.
అప్పుడు పుట్టింటికి రావే చెలి పట్టించుకోమాకండి.